దేవుని కుమారుల ప్రత్యక్షతకు ఆశతో చూస్తున్న ఈ సృష్టికి నీ జన్మము నీ జీవితం ఇవ్వాలి సంతోషము. దేవుని కుమారుల ప్రత్యక్షతకు ఆశతో చూస్తున్న ఈ సృష్టికి నీ జన్మము నీ జీవితం ఇవ్వాలి సంతోషమే. దేవుని కుమారుడై పెరగాలి నీవు, దేవుని కుమారుడై బ్రతకాలి నీవు, దేవుని కుమారుడై ఎదగాలి నీవు, దేవుని కుమారుడై వెలగాలి నీవు. దేవుని కుమారుల ప్రత్యక్షతకు ఆశతో చూస్తున్న ఈ సృష్టికి నీ జన్మము నీ జీవితం ఇవ్వాలి సంతోషమే. నీవు పుట్టక ముందే నిన్నెరిగిన ఆ దేవుడు తల్లి గర్భమందు నిర్మించెను తన కోసమే. నీవు పుట్టక ముందే నిన్నెరిగిన ఆ దేవుడు తల్లి గర్భమందు నిర్మించెను తన కోసమే. తల్లిదండ్రులమైన మాకు ఇచ్చెను బహుమానముగా తన కుమారుడు యేసులా పెంచాలని. తల్లిదండ్రులమైన మాకు ఇచ్చెను బహుమానముగా తన కుమారుడు యేసులా పెంచాలని. దేవుని కుమారుడై పెరగాలి నీవు, దేవుని కుమారుడై బ్రతకాలి నీవు, దేవుని కుమారుడై ఎదగాలి నీవు, దేవుని కుమారుడై వెలగాలి నీవు. దేవుని కుమారుల ప్రత్యక్షతకు ఆశతో చూస్తున్న ఈ సృష్టికి నీ జన్మము నీ జీవితం ఇవ్వాలి సంతోషమే.
తన స్వరూపమందు తన పోలిక చొప్పున రూపించెను, తన గుణములు నీయందు చూడాలని ఆ దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున రూపించెను, తన గుణములు నీయందు చూడాలని ఆ దేవుడు దేహమును ఇచ్చెను నీకు బహుమానముగా, క్రీస్తు కొరకు సాక్షిగా బ్రతకాలని. దేహమును ఇచ్చెను నీకు బహుమానముగా, క్రీస్తు కొరకు సాక్షిగా బ్రతకాలని. దేవుని కుమారుడై పెరగాలి నీవు, దేవుని కుమారుడై బ్రతకాలి నీవు, దేవుని కుమారుడై ఎదగాలి నీవు, దేవుని కుమారుడై వెలగాలి నీవు. దేవుని కుమారుల ప్రత్యక్షతకు ఆశతో చూస్తున్న ఈ సృష్టికి నీ జన్మము నీ జీవితం ఇవ్వాలి సంతోషము.
Wish you happy birthday to you Darshit Babu. ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు అనేకమైన చేసుకుంటూ దేవుని కొరకు బ్రతుకుచు అనేకులను బ్రతికిస్తూ క్రీస్తు కొరకు సాక్షిగా నువ్వు ఉండాలని తల్లిదండ్రులుగా మా కోరిక. బ్రతికినంత కాలము దేవుని కొరకు బ్రతకాలి, అనేకులను దేవుని వైపు త్రిప్పాలి, ఒక జ్యోతి వలె నువ్వు వెలగాలి ఈ లోకములో అనే ఉద్దేశంతో ఈ పాటను నీ పుట్టినరోజు సందర్భంగా పాడటానికి దేవుడు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను.